Siripuram UDA children's arena వేదికగా అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంస్థ ఇస్కాన్ అనుబంధ విద్యా సంస్థ డివైన్ టచ్ పాఠశాల 15వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. వార్షికోత్సవాన్ని ఇస్కాన్ న్యూఢిల్లీ ద్వారకా శాఖ వైస్ ప్రెసిడెంట్ అమోఘ్ లీలా ప్రభు, సాంబదాస్ ప్రభుజీ, నేహాదాస్లు జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. సభ అధ్యక్షత వహించిన పాఠశాల ప్రిన్సిపల్ నేహాదాస్ మాట్లాడుతూ విద్యార్థుల అభ్యున్నతి కోసం పాఠశాల చేపడుతున్న కార్యక్రమాల్లో తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అమోఘ్ లీలా ప్రభు విద్యార్థిని విద్యార్థుల్లో ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రతి విద్యార్థికి విలువలతో కూడిన విద్యను అందించాలన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని అత్యున్నత శిఖరాల్లో అధిరోహించాలని కోరారు. విద్యార్థి దశ ఎంతో విలువైనదని విద్యార్థి దశ ప్రాముఖ్యతను వివరించారు. ఇస్కాన్ విశాఖ నగర శాఖ అధ్యక్షులు సాంబదాస్ ప్రభుజీ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి చదువుకోవడమే కాకుండా ఆధ్యాత్మిక చింతన కూడా అలవర్చుకోవాలన్నారు. ఈ విషయంలో తల్లిదండ్రుల ప్రోత్సాహం మెండుగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు సంబంధించిన డివైన్ టచ్ పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక అంశాలు ఎంతగానో అలరించాయి.
అభివృద్ధి జరిగింది, తల్లిదండ్రుల ఉత్తములుగా తీర్చిదిద్దబడే అంశం పైన వారి యొక్క సందేశాన్ని మనం విందాం.
Krishna. To all the wonderful parents, be here today and share our joy of Divine Touch.
We are trying to highlight here is that in education we should have values. Currently now we are focusing so much on Skill India. But we see that there are people who are having skills, but yet they are depressed. One very good example is Arjun, very, very skillful. Yet on the battlefield he was confused. And similar condition is there in modern times as well. We see that children are becoming skillful, but since they are lacking values, so often such skills are getting misused. So it is very important that we should teach values more than the skills. Although skills are also important, very important, but even more important are the values. So values make our heart warmer, and this way we cater to relationships in a way that there is overall holistic growth. Like there was one chartered accountant, he wrote a book, 101 Legitimate Ways to Convert Black Money to White Money. Now he's a chartered accountant, so that's why he knows the loopholes in the system. And that's why he could write such a book. So what is he lacking here? He is lacking values. And because values are lacking, then even such knowledge is not helping. And if you see that all the evils in the society are because of lack of values. Like nowadays we see that children are not respecting their parents. Why? Although they are being so well educated, But still they are not respected their teachers or parents. Why? Because they lack values. We see that there is so much domestic violence. Husbands are hitting their wives, or say giving them wounds, emotional wounds, physical wounds. Why is it happening? Because they lack value. They lack value that I should respect my wife. So in this way, wherever we see, whether it's a drug abuse or whether it is a robbery or whether it is rape, it is all because of lack of values.
ఈరోజు మేము 15 వార్షికోత్సవము మన డివైన్ టచ్ స్కూల్ది సెలబ్రేట్ చేస్తున్నాము. ఎంత ఆనందమైన రోజు ఇది. 15 సంవత్సరాల కిందట ఒక చిన్న కలతో మొదలుపెట్టాము. ఏదో ఒక చిన్న పిల్లల స్కూల్ పెడదామని, కొంతమందితోని మంచి విలువ కూడిన ఎడ్యుకేషన్ ఇద్దామని. కానీ ఎప్పుడూ అనుకోలేదు ఇది ఇంత విశాలంగా తయారయ్యి ఈరోజు 350 పిల్లలకి ఎంత చక్కగా చదువుతో పాటు విలువల్ని కూడా మేము ఇవ్వగలుగుతున్నామని మేము ఎంత ఆనందిస్తున్నాము. అండ్ పేరెంట్స్ కూడా మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నాము. ఇలానే ఇంకెన్నెన్నో వార్షికోత్సవాలు మేము సెలబ్రేట్ చేసుకోవాలి, ఇలానే మేము కొనసాగాలని. ఇందాక ప్రభుజీ చెప్పినట్లు మన ఒక సొసైటీలో ఇప్పుడు విలువలు ఎంతో అవసరం ఉంది. ఆ విలువలు దిగజారడం వల్లనే సొసైటీలో ఎన్నో సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. సో మేము ఈ కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తున్నాము, ఇలానే చక్కగా పిల్లల్ని మంచిగా విలువ ఇస్తూ, హోలిస్టిక్ ఎడ్యుకేషన్ ఇస్తూ మేము ముందుకు వెళ్ళాలి.
విశాఖ నగర శాఖ అధ్యక్షులు సాంబదాస్ ప్రభుజీ, మాతాజీ నితాసేవినిల దివ్య ఆశీస్సులతో మనం 15 సంవత్సరాల కింద డివైన్ టచ్ అనే ఆధ్యాత్మిక అనుబంధ పాఠశాలని మన శ్రీకృష్ణ చైతన్య అంతర్జాతీయ సంస్థ ఇస్కాన్ తరపు నుంచి ప్రారంభించడం జరిగింది. అది దినదినాభివృద్ధి చెంది అంచెలంచెలుగా ఎదిగి ఈవేళ 350 మంది చిన్నారులతో అలరాడుతూ ఉంది. ముఖ్యంగా నైతిక విలువలతో కూడిన బోధన, అలాగే ఆధ్యాత్మిక చింతన, అదేవిధంగా వాళ్ళందరిలో కూడా సంస్కారం ఉట్టిపడేటట్టుగా వాళ్ళు తల్లిదండ్రులు ఎట్లా గౌరవించాలి, అలాగే ఉపాధ్యాయులను ఎట్లా గౌరవించాలనే ఉద్దేశంతో పిల్లలు ముందు స్కూల్కి రాగానే ఫస్ట్ ఆధ్యాత్మిక ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత వందే మాతర గీతాన్ని ఆలపిస్తారు. అలాగే ప్రతి క్లాసులో కూడా పిన్ డ్రాప్ సైలెన్స్లో పిల్లలందరూ కూర్చొని చక్కగా చెప్పిన పాఠాలను కూడా బాగా వినటం, ఆ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు కూడా బాగా రాయటం, మంచి మార్కులు సంపాదించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డివైన్ టచ్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల తాలూకు తల్లిదండ్రులు ఎంత ఆనందపడుతున్నారంటే, ఒక మంచి పాఠశాలలో మా పిల్లల్ని చదివిస్తున్నామండి, ఎథిక్స్ వస్తున్నాయి, మారల్ వాల్యూస్ వస్తున్నాయి, అలాగే విలువలు కూడా తెలుస్తున్నాయండి చెప్పి విలువలతో కూడిన విద్యను అందించడమే ఆధ్యాత్మిక బోధనతో విద్యను అందించడం లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి డివైన్ టచ్ పాఠశాలకి ఇంకా అధిక సంఖ్యలో విద్యార్థులు రావాలని, ఇది శాఖోపశాఖలుగా విస్తరించాలని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన అమోఘ లీలా ప్రభు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.